Welcome to Midhun Ongole Bulls YouTube channel friends. YSR Kadapa జిల్లా బద్వేల్ మండలం బద్వేల్ రూరల్లో ఈరోజు జరిగేటువంటి సీనియర్స్ విభాగానికి ఐఎన్ఆర్ బుల్స్ ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లె గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి సీనియర్ గిత్తలు రావడం జరిగిందండి. సీనియర్ విభాగంలో గట్టి పోటీనిచ్చేటువంటి జత ఇందిరెడ్డి రమణారెడ్డి గారి జత. మంచి ప్రదర్శన కనపరుస్తాయండి సీనియర్స్ విభాగంలో. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసేవారు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి ఫ్రెండ్స్.
ఏం అవసరమా? 4 లక్షలు పెట్టుకోలే, మాకు అవసరం లే.